ఇక రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని అద్భుతంగా కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా ఎంతో సంబరంగా జరుపుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఖచ్చితంగా జరుపుకొని తీరుతామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్పుకుంటా వచ్చిండు. జూన్ రెండవ తారీఖున రాష్ట్ర అవతరణ దినోత్సవం అవుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు హైదరాబాద్తో పాటు ముప్పై రెండు జిల్లా కేంద్రాలలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులలో ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరుపుకోవాలని చెప్పి CM Revanth reddy సార్ చెప్పుకుంటా వచ్చిండు. మరి ఇంకా రాష్ట్ర అవతరణ దినోత్సవ ఏర్పాట్లు ఏమేం చేస్తున్నారు, ఎట్లున్నది కథ కమానీసు, ఏమన్నాడో రేవంత్ సారు పురా కరుచుకుందాం పాండ్రి. ఇక ఈ పారి రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహణ చేయాలని చెప్పి తెలంగాణ సర్కారు భావన చేస్తున్నదయ్యా. జూన్ రెండవ తారీఖున హైదరాబాద్తో పాటు ముప్పై రెండు జిల్లా కేంద్రాలు ప్రభుత్వ ఆఫీసులలో ఈ వేడుకలను అధికారికంగా నిర్వహణ చేయాలని చెప్పి అధికారులకు ఆర్డర్లు వేసింది రేవంత్ రెడ్డి సర్కారు. ఇక సికింద్రాబాద్లో పిరేడ్ గ్రౌండ్లో CM Revanth reddy సారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేసి ప్రసంగం చేస్తానన్నట్టు. ఇక జిల్లా కేంద్రాల్లో పతాకాలను ఆవిష్కరణ చేసి మంత్రులు ఇతర ప్రజా ప్రతినిధుల జాబితాను సర్కారు విడుదల చేస్తుంది. ఇక కలెక్టరేట్లలో జరిగే ఈ కార్యక్రమాలలో పెద్ద పెద్ద అధికారులే గట్టిగానే ఆధారపడతారట. ఇక జిల్లా స్థాయి అధికారులు పాల్గొనాలని కూడా సూచనలు చేసిందయ్యా సర్కారు. ఇక పోతే సర్కారు ఆఫీసులల్లో జాతీయ పతాకాన్ని ఎగరెయ్యాలని కూడా చెప్పుకుంటా వచ్చింది. ఇక ఈ మేరకు సిఎస్ కృష్ణారావు సారు శుక్రవారం ఉత్తర్వులను సుతం జారీ చేసిండయ్యా. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్రలు పోషించినటువంటి కవులు, కళాకారులు ఇంకా ప్రముఖులను రాష్ట్ర సర్కారు సత్కారం చేయబోతున్నది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని అంగరంగ వైభవంగా అద్భుతంగా ఆనందంగా మనం కన్నుల పండుగగా జరుపుకోవాలి. జూన్ రెండవ తారీఖున ఒక్కొక్కరికి ఫ్యూచర్ సిటీల మూడు వందల గజాల ఇంటి స్థలంతో పాటు కోటి రూపాయల చొప్పున చెక్కులను కూడా అందజేయబోతున్నారట. ఏదేమైనా రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ముచ్చట్లలో తీసుకుంటున్న నిర్ణయాల మీద ప్రతి ఒక్క కామన్ తెలంగాణ పబ్లిక్ కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారయ్యా.